Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, మనకి ఈరోజు ఆంధ్రజ్యోతి అండ్ మనకి వేటు న్యూస్లో మనకి ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. పోలీస్ శాఖలో 11,639 పోస్టులు ఉన్నాయని చెప్పి మనకి ఈ భర్తీకి అనుమతి కోరుతూ ప్రభుత్వానికి డీజీపీ లేఖ రాశారని చెప్పి, అనుమతి లభిస్తే త్వరలో నోటిఫికేషన్ అని చెప్పి మనకి ఈ నోటీస్ అయితే రావడం జరిగింది. ఓకే, అయితే దీనికోసం క్లారిటీ ఇస్తాను. అంటే ఏంటంటే మొన్న ఒక నోటీస్ వచ్చింది కదా ఆల్రెడీ, అది ఆ నోటీస్ అందరికీ తెలిసిందే. ఆ నోటీస్ ఈ నోటీస్ ఏంటనేది ఒక క్లారిటీ అయితే మీకు ఫస్ట్ ఇవ్వబోతున్నానండి. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ ఏమంటారంటే డీజీపీ గారు లేఖ రాశారంట. ఎవరికంటే గవర్నమెంట్కి. ఏంటంటే ఇక్కడ ఈ 11,639 వేకెన్సీస్ ఎప్పటికున్నాయంటే ఆగస్ట్, ఈ ఏడాది ఆగస్ట్ 31 నాటికి ఉన్నదంట. అంటే అప్పటి వరకు ఉన్న వేకెన్సీస్ అన్నీ కూడా నోటిఫై చేసి గవర్నమెంట్కి డీజీపీ గారు లేఖ రావడం జరిగింది. ఎందుకు ఇప్పుడు నోటిఫికేషన్ అనేది కూడా ఇక్కడ క్లారిటీ ఇచ్చారు. యాక్చువల్గా ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎక్కువగా సైబర్ నేరాలు అయితే జరుగుతున్నాయి. సో దాన్ని అరికట్టడం అనేది ఉన్న స్టాఫ్కి కొద్దిగా కష్టమయ్యే అవుతుంది. అదే చెప్పారు, సైబర్ నేరాలు సవాలు విసురుతున్న, అలాగే సోషల్ మీడియా ద్వారా అశాంతి సృష్టించే యత్నాలు జరుగుతున్నాయి. సో ఇలాంటివి ఇతర నేరాలు కూడా కట్టడి చేయడానికి పోలీస్ శాఖకి ఎంతో కీలకం. అంటే యాక్చువల్లీ ఇంతకుముందు పోలీసు విధులు ఏంటంటే జనరల్గా సివిలియన్లో జరిగిన విషయాలు చూసేవారు. ఇప్పుడు కొత్తగా ఈ సైబర్ సంబంధించిన కూడా చూడాల్సిన అవసరం వస్తుంది కాబట్టి పోలీసుల మీద ఒత్తిడి పడుతుంది కనుక మాకు ఇన్ని వేకెన్సీస్ ఆగస్ట్ నాటికి ఉన్నాయి కనుక ఖచ్చితంగా మీరు మాకు అనుమతిస్తే మేము భర్తీ చేసుకుంటామని చెప్పి డీజీపీ గారు లేఖ రాయడం జరిగింది. ఓకేనా, ఈ న్యూస్ మనకి ఆంధ్రజ్యోతిలో మరియు వేటు న్యూస్లో జరిగింది, రావడం జరిగింది నేను ఈరోజు టుడే. ఓకేనా, అయితే జనరల్గా మీకు ఇంతకు ముందే చెప్పాను, దీనికి ముందు ఒక వీడియో చేశాను ఏపీ కానిస్టేబుల్ కోసం. అంటే ఎప్పుడు ఏ నోటీస్ ఇచ్చినా ఓకే, దాన్ని మనం చదివి పక్కన పెట్టాలి. యాక్చువల్గా ఈ నోటీసును లాస్ట్ మనకు ఒక నోటీస్ వచ్చింది కదా, ఆ నోటీస్ ఒకటే, అది అఫీషియల్గా మనకి బయటికి రాలేదు. ఆ నోటీస్ అనేది మనకి అంటే న్యూస్ పేపర్లో రాలేదు. ఆ నోటీస్ ఇప్పుడు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇది ఎప్పుడంటే చూడండి, ఇది ఎప్పుడు ఈ నోటీస్ ఇచ్చారంటే ఇక్కడ చెప్పాడు చూడండి, గత నెల 29న రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ ఆయన లేఖ రాశారు. మనం ఏదైతే ఇంతకు ముందు మనకి సోషల్ మీడియాలో ఒక వైరల్ అయిందో ఆ నోటీస్ ఏంటి ఇదండి. బట్ అది మనకి అఫీషియల్గా పేపర్లో రాలేదు, న్యూస్ పేపర్లో రాదు. ఇప్పుడు అఫీషియల్గా న్యూస్ పేపర్లో వచ్చింది. అంటే చాలామంది ఏమనుకుంటారంటే సో అదొకసారి వచ్చింది కదా, మళ్ళీ రెండోసారి కూడా డీజీపీ గారు చెప్పారేమో అని అనుకుంటారు. ఒకసారి చెప్పారు అంటే రెగ్యులర్గా ఇలా నోటీస్ రావడం వల్ల రోజు దీనికోసం చర్చ జరుగుతుందేమో అనుకుంటున్నారు. ఒకసారి జరిగిందండి, ఒకసారి నోటీస్ వచ్చింది, దాన్ని పేపర్లు ఇవ్వడం జరిగింది. అయితే మరి నోటిఫికేషన్కి ఛాన్సెస్ ఏమున్నాయని గత వీడియోలో డిస్కస్ చేశాను చాలా క్లియర్గా, ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మీకు చెప్పాను ఇంతకుముందు అక్టోబర్ 21 కూడా మరొకసారి మనకి ఈ అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. ఓకేనా, రైట్. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనకి వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయి, ఎస్ఐలు 315, 3580 సివిల్ కానిస్టేబుల్, 96 ARSI పోస్టులు, 2520 ఏపీఎస్పీ కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయి.
ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. కాగా ఇదంతా మనకు వద్దులేండి, ఈ రాజకీయాలు మనకు వద్దు. మనకి ఇక్కడ ఏంటంటే నోటిఫికేషన్ రావాలంటే ఫస్ట్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి అనుమతి రావాలి. ఈ అనుమతి రావడం అనేది ఏదో గంటలో, 2 గంటల్లో, 3 గంటలు, 5 రోజులు అయ్యే పని కాదండి. ఆ టైం అయితే తీసుకుంటుంది. మీకు ఆల్రెడీ చెప్పాను ఎంత టైం తీసుకుంటుంది, ఎలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనేది చాలా క్లియర్గా మీకు వీడియో చేయడం జరిగింది. ఒకవేళ మీకు నిజంగా రియల్ ఆస్పిరెంట్స్ అయితే మీకు మీ యొక్క పనులు బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. అంటే గతసారి ప్రిపేర్ అయ్యి ఫెయిల్ అయిన వాళ్ళు మీకు ఒక ప్లాన్ ప్రిపేర్ అవ్వండి, దానికోసం నేను సపరేట్ వీడియో చేస్తాను. అలాగే ఫ్రెషర్ అయితే ఏం చేయాలనేది నేను సపరేట్గా వీడియో చేస్తాను. అంటే ఇలాంటి నోటీసులు రాగానే మీరు అంటే కంగారు పడద్దు, ఫస్ట్ అలర్ట్ అవ్వండి, అంటే ఆందోళన పడకండి. మంచి టైం అయితే నోటిఫికేషన్కి ఉంది. అలా అని చెప్పి 12,000 వేకెన్సీస్ వచ్చేస్తాయని గ్యారంటీ కూడా చెప్పలేము. ఒక 6,000 ప్లస్ నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఏదొచ్చినా 6,000 వచ్చినా మంచి నోటిఫికేషన్ కింద మనం ఫీల్ అవ్వచ్చు. కనుక మీరు ఒకవేళ సీరియస్ ఆస్పిరెంట్ అయితే ఒకలా, అంటే నేను అంటుంది ఆల్రెడీ గతంలో ప్రిపేర్ అయిన వాళ్ళు ఒకలా టైం చేసుకోండి, ఫ్రెషర్ అయితే ఒకలా టైం చేసుకోండి. ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ మిగతా ఎగ్జామ్స్ కూడా ఏమున్నాయో అవి కూడా ప్రిపేర్ అవుతూ దీన్ని ప్లాన్ చేయండి. దీనికోసం మాత్రమే కూర్చోకండి. అందుకంటే ఇప్పుడు చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, రైల్వే కానీ మిగతా ఎగ్జామ్స్ ఉన్నాయి, దానికి ప్లాన్ చేస్తూ దీనికి ప్రిపేర్ అవ్వండి. దీనికోసం ఆల్రెడీ ముందు వీడియో చేశాను, కావాలంటే మీరు ఒకసారి చూడండి. అలాగే మనకి యాక్చువల్గా ఈ పోలీస్ కానిస్టేబుల్ కోసం కోచింగ్స్ చాలా ఉన్నాయి. మన అకాడమీలో లాస్ట్ 7 years నుంచి చాలామంది సెలెక్ట్ అవుతున్నారు. బయట ఏం చేస్తున్నారంటే 25,000, 36,000 వరకు ఫీజు తీసుకుంటున్నారండి. కానీ ఓన్గా నేనే మ్యాథ్స్ చెప్తున్నాను, రీజనింగ్ మన ఫ్యాకల్టీ వీళ్ళందరూ కూడా చాలా డీటెయిల్గా 20 మెంబర్స్ ఫ్యాకల్టీస్తో చాలా క్లియర్గా రన్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ఎవరికైనా కానిస్టేబుల్ are SI coaching కావాలనుకుంటే ఖచ్చితంగా రండి. మనకి ఫీజు 10,000 ఉంటుంది. 10 బుక్స్ ప్రింటెడ్ మెటీరియల్ కూడా ఇస్తున్నామండి. 6 months coaching ఉంటుందండి. ఇది క్లియర్లీ కంప్లీట్గా మీకు ఎంత సిలబస్ కావాలో అంత సిలబస్ డీటెయిల్గా మ్యాథ్స్లో అయితే మనకి మీరు తిరిగి చూడక్కర్లేదు, 100% ఎఫర్ట్ పెట్టి మేమైతే ఇస్తున్నాము. కావాలంటే మన వీడియోస్ చూడండి, మన యొక్క సెలక్షన్స్ యూట్యూబ్ ఛానల్లో ఉన్న చూడండి, చాలా జెన్యున్గా మనం ఇస్తున్నాం సెలక్షన్స్, ఏవో ఫేక్ రిజల్ట్స్ అయితే కనుక ఎవరైనా సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటే మీరు ఆల్ కాంపిటేటివ్ కోచింగ్ అంటే not only SI constable, all competitive coaching కూడా రావచ్చండి. దానికి కూడా 10,000 ఫీ ఉంటుంది. కంప్లీట్గా మీకు మెటీరియల్తో పాటుగా ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందమ్మా. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను న్యూస్ వచ్చిన వెంటనే అంటే దీనికోసం క్లారిటీ, దీనికోసం సంబంధించిన వీడియోలు అన్నీ కూడా మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏం చేస్తే బెటర్ అనేది స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని నేను ఫాలో చేస్తూ ఉంటానమ్మా. Thank you అమ్మా, బాయ్.